అతిపెద్ద నగరంగా హైదరాబాద్. జీహెచ్ఎంసీలో శివారు మున్సిపాలిటీల విలీన ప్రక్రియ పూర్తయితే దేశంలోనే పెద్ద నగరంగా అవతరించనుంది రాష్ట్ర రాజధాని. అందుకు వడివడిగా పావులు కదుపుతోంది రాష్ట్ర ప్రభుత్వం. గ్రేటర్ రూపురేఖలు మార్చాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్న కాంగ్రెస్ సర్కార్ ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలోని ఇరవై ఏడు నగర పురపాలక సంస్థల విలీనానికి పచ్చజెండా ఊపింది. విలీన ప్రక్రియ కోసం పురపాలక, జీహెచ్ఎంసీ చట్టాల సవరణకు సిద్ధమవుతోంది. దీని ద్వారా జీహెచ్ఎంసీలో కొత్తగా కలిపే ప్రాంతాల అభివృద్ధితో పాటు అక్కడి ప్రజలకు ఆస్తి పన్ను, ట్రేడ్ లైసెన్స్, భవన నిర్మాణ అనుమతుల ఫీజులు, ఇతర ఫీజుల భారం పడే అవకాశాలు కూడా లేకపోలేదు. అంతేనా, విలీనం వల్ల నగర రాజకీయ ముఖచిత్రం కూడా మారబోతోంది. అయితే విలీనం అనంతరం జీహెచ్ఎంసీ మొత్తాన్ని ఒకే కార్పొరేషన్లా ఉంచాలా లేక మూడు కార్పొరేషన్లు చేయాలా అనే విషయంపై ప్రభుత్వం నుంచి పూర్తి స్పష్టత రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో పాత, కొత్త జీహెచ్ఎంసీ రూపురేఖలు ఎలా మారతాయి? సానుకూలతలు, ప్రతికూలతలు ఏంటి?
ప్రస్తుతం ఆరు జోన్లు, ముప్పై సర్కిళ్లు, నూట యాభై డివిజన్లుగా ఉన్న జీహెచ్ఎంసీ పాలన కోటిన్నరకు పైగా జనాభాకు సేవలనందిస్తోంది. కాగా సమగ్ర అభివృద్ధి నేపథ్యంలో గ్రేటర్ విస్తరణ అనివార్యమని భావించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా స్థానిక సంస్థల విలీనానికి ఆమోదం తెలిపింది. ఔటర్ రింగ్ రోడ్డు పరిసర ప్రాంతాలను జీహెచ్ఎంసీలో విలీనానికి శ్రీకారం చుట్టింది. అలాగే మెట్రోపాలిటన్ రీజియన్ పాలన సాగించడం, సమగ్ర మాస్టర్ ప్లాన్ అమలుకు అవకాశం ఉంటుందని తెలుస్తోంది. దీని ద్వారా కాలుష్యాన్ని కట్టడి చేయడంతో పాటు పెట్టుబడుల సమన్వయానికి వీలవుతుందని సర్కారు భావిస్తోంది. ఇప్పటికే ఔటర్ పరిధిలోని ప్రాంతాలన్నింటినీ టీసీయూఆర్ అంటే తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్గా పేర్కొంటూ ఒకే గొడుగు కింద అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కానీ అందులో నాలుగు రకాల పాలన ఉంటుంది. ఈ వ్యత్యాసాల తొలగింపునకు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండున ఔటర్ పరిధిలోని యాభై ఒక్క గ్రామ పంచాయతీలను సమీపంలోని ఇరవై ఏడు పట్టణ స్థానిక సంస్థల్లో విలీనం చేసింది. ఆ పట్టణ స్థానిక సంస్థల పాలక మండలి పదవీకాలం జనవరిలోనే పూర్తవగా ఇప్పుడు అక్కడ ప్రత్యేక కమిషనర్ పాలన కొనసాగుతోంది. జీహెచ్ఎంసీ పాలక మండలి పదవీకాలం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదకొండుతో ముగియనుంది. ఈ తరుణంలో పదవీకాలం పూర్తయ్యేలోపు శివారులోని ఇరవై ఏడు పట్టణ స్థానిక సంస్థల విలీనం చేయాలని నిర్ణయించింది. దీంతో ప్రస్తుతం ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న జీహెచ్ఎంసీ పరిధి రెండు వేలకు పైగా చదరపు కిలోమీటర్లకు విస్తరించనుంది. అలాగే గ్రేటర్లో జనాభా కోటిన్నర వరకు ఉండగా గ్రేటర్ వెలుపల ఇరవై మూడు లక్షలకు పైగానే ఉన్నారు. విలీనమయ్యే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో కలిపి మరో ఇరవై లక్షల వరకు ఉంటారని అంచనా. ఈ లెక్కన విలీన ప్రక్రియ పూర్తయితే నగర జనాభా రెండు కోట్లు దాటనుంది.
ఇది మంచి పరిణామమే నేను అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితిలోనే ఒక జిహెచ్ఎంసి మేనేజ్ చేయలేకపోతుంది. ఇప్పుడు ఆరు వందల యాభై స్క్వేర్ కిలోమీటర్లు ఉన్న జిహెచ్ఎంసి పరిధి రెండు వేల ఆరు వందల పైబడి పెరిగే పరిస్థితి ఉంది. అంటే నాలుగింతలు పెరుగుతుంది. జనాభా రమారమిగా ఒక రెండు కోట్లు ఉంటుంది ఇప్పుడు కొత్తగా తయారయ్యే జిహెచ్ఎంసి. సో ఇటువంటి పరిస్థితులలో దీన్ని ఒక ఐదారు జోన్స్గా డివైడ్ చేసి ప్రతి జోన్కు ఒక అడిషనల్ కమిషనర్ అన్ని పవర్స్తోని ఉంచి హెడ్ క్వార్టర్లో ఒక జిహెచ్ఎంసి హెడ్ క్వార్టర్లో ఓన్లీ ప్రభుత్వంతో కరస్పాండెన్స్, అలాగే అలాట్మెంట్, స్టాఫ్ యొక్క పోస్టింగ్స్ ఇవి చూసుకుంటే బాగుంటుంది. నేను అనుకోవడం ఏంటంటే ఈ చర్య అన్నది సరి అయిన పద్ధతిలో చేయాలి. ఇప్పుడున్నటువంటి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో తయారు చేసిన జిహెచ్ఎంసి యొక్క చట్టాన్ని సమూలంగా మార్పు చేయాల్సిన అవసరం ఉన్నది.
హైదరాబాద్ నగర విస్తరణ నిజాం ప్రభుత్వం నుంచే కొనసాగుతోంది. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో నిజాం ప్రభుత్వం తీసుకొచ్చిన మున్సిపాలిటీ వ్యవస్థ ప్రకారం హైదరాబాద్, చాదర్ఘాట్గా రెండు మున్సిపాలిటీలు ఏర్పాటయ్యాయి. అప్పుడు యాభై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో మూడు పాయింట్ ఐదు లక్షల జనాభా ఉండేది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఎనభై నాలుగు చదరపు కిలోమీటర్లకు విస్తరించింది. జనాభా పెరగడంతో పంతొమ్మిది వందల ముప్పై మూడులో చాదర్ఘాట్ను హైదరాబాద్ మున్సిపాలిటీలో కలిపి హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ చట్టం ద్వారా హైదరాబాద్, సికింద్రాబాద్ మున్సిపాలిటీలను కలపడంతో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్ ఎంసీహెచ్గా ఏర్పాటైంది. ఇక రెండు వేల ఏడులో రంగారెడ్డి, మెదక్ జిల్లాల్లోని పన్నెండు మున్సిపాలిటీలు, ఎనిమిది గ్రామ పంచాయతీలను కార్పొరేషన్లో విలీనం చేసి హైదరాబాద్ మహానగర పాలక సంస్థ జీహెచ్ఎంసీగా మార్చారు. రెండు వేల పంతొమ్మిదిలో జీహెచ్ఎంసీని ఆరు జోన్లు, నూట యాభై డివిజన్లుగా విభజించారు. తాజాగా మరోసారి రంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో ఔటర్ రింగ్ రోడ్డును ఆనుకొని ఇరవై ఏడు మున్సిపాలిటీలను విలీనానికి ఆమోదం తెలపడంతో జీహెచ్ఎంసీ విస్తీర్ణం మరోసారి పెరగనుంది. గ్రేటర్ విస్తరణతో ప్రయోజనాలతో పాటు శివారు ప్రాంత ప్రజలపై ఆర్థిక భారం పడే అవకాశం లేకపోలేదు. మున్సిపాలిటీలతో పోల్చితే ఆస్తి పన్ను, ట్రేడ్ లైసెన్స్ ఫీజులు సహా మరిన్ని పెరిగే అవకాశాలున్నాయి. అలాగే రాజకీయ ముఖచిత్రం కూడా పూర్తిగా మారనుంది. ప్రస్తుతం నూట యాభై డివిజన్లుగా ఉన్న విస్తరణతో నూట ఎనభై నుంచి రెండు వందల వరకు పెరిగే అవకాశం ఉంది. అలాగే సర్కిళ్ల సంఖ్య ముప్పై నుంచి యాభై వరకు పెరగనుంది. ప్రస్తుతం ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా విస్తరణలో మరో ఆరు నియోజకవర్గాలు పెరగనున్నాయి. పార్లమెంటు స్థానాల సంఖ్య ఆరుకు చేరనుంది. భౌగోళికంగా ఐదు జిల్లాల సరిహద్దులతో నలభై ఏడు మండలాలు, మూడు వందల పదకొండు గ్రామాల పరిధిలో జీహెచ్ఎంసీ విస్తరించనుంది.
ఈ మొత్తం మీరు మర్జ్ చేయడం అనేది చాలా ఈజీ ప్రాసెస్, కానీ దాని తర్వాత దీని ఇంప్లిమెంటేషన్ మీద ఉంటుంది. ఎందుకంటే ఉన్న జిహెచ్ఎంసీలోనే వీళ్ళు సరిగా నడిపేయలేకపోతున్నారు. కానీ జిహెచ్ఎంసీ అనేది ఒక సింగులర్ బాడీగా ఉంటుంది. ఎందుకంటే మీకు సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ రావాలన్నా, ఏదైనా అర్బన్ డెవలప్మెంట్ ఫండింగ్ రావాలన్నా మీకు ఒకటే మున్సిపాలిటీలో మీరు చూపించాల్సి వస్తుంది. అవుట్ సైడ్ కాలనీస్ ఉన్నాయి, వీళ్ళని కలపడం, వీళ్ళని తీసుకురావడం, వాళ్ళని ఒకటే వార్డుల డీలిమిటేషన్ చేయడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే ఎన్ని వార్డులు ఉండబోతుంది, ఎక్కడ ఉండబోతుంది అనేది చాలా పెద్ద ప్రశ్న. మళ్ళీ ఎవడైనా కోర్టుకి వెళ్ళిండు అనుకోండి, మళ్ళీ అది స్టే అయితే మళ్ళీ మొత్తం అవకతవకలు అయిపోతే కంప్లీట్గా ఆగిపోతుంది ప్రాసెస్ అంతా. అది కాకుండా చాలా సిస్టమేటిక్గా అందరినీ కన్సల్ట్ చేసి, రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ కన్సల్ట్ చేసి, ఆ ఆ ఏరియాలో ఉన్న కాలనీస్ని కన్సల్ట్ చేసి వాళ్ళ దగ్గర అడిగిన తర్వాతే మీరు చేయండి. పొలిటీషియన్స్ ఒక్కరే కూర్చొని డిసైడ్ చేస్తే ఇది పెద్ద ప్రాబ్లం అవుతుంది.
గ్రేటర్ విస్తరణ శివారు ప్రాంతాల్లో సమాన సేవలు, సమాన అభివృద్ధి కోసమే అని అభిప్రాయపడుతున్న ప్రభుత్వం మాస్టర్ ప్లానింగ్, రవాణా సదుపాయాలు మెరుగుపడడంతో పాటు ప్రజలకు మెరుగైన సేవలు అందుతాయని చెబుతోంది. ట్రాఫిక్, పర్యావరణ పరంగా ఒత్తిడి తగ్గుతుందని భావిస్తోంది. సమర్థవంతమైన విపత్తు నిర్వహణ సాధ్యమవుతుందని, పెట్టుబడులకు అవకాశం ఉంటుందని చెబుతోంది. పారిశుధ్యం, తాగునీటి సరఫరాలో మెరుగుదలతో పాటు పరిపాలన సామర్థ్యం, డిజిటల్ గవర్నెన్స్ అభివృద్ధి చెందుతాయని, ప్రభుత్వ విభాగాల మధ్య సమన్వయం, పట్టణ ప్రణాళిక ఒకే గొడుగు కిందకు వస్తాయని అంచనా వేస్తోంది. ఇందుకోసం త్వరలోనే జీహెచ్ఎంసీ తెలంగాణ పురపాలక చట్టాలను సవరించి విలీన ప్రక్రియను పూర్తి చేయాలని యోచిస్తోంది.